మహిళల ఆరోగ్యం కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వస్థ్ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని రాష్ట్రంలో మంత్రులు, అధికారులు ప్రారంభించారు. ప్రైమరీ ఆరోగ్య కేంద్రాలు మొదలు టీచింగ్ ఆసుపత్రుల వరకు అన్ని చోట్ల మహిళల వివిధ రకాల వ్యాధులకు సంబంధించిన పరీక్షలు నిర్వహించి అవసరమైన చికిత్సలను అందించనున్నారు. హైదరాబాద్ అమీర్పేట ప్రభుత్వ ఆసుపత్రిలో మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించగా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. వికారాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ మెగా హెల్త్ క్యాంపును శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. పేదలకు ఉచిత హెల్త్ క్యాంపు ఎంతగానో ఉపయోగపడుతుందని వెల్లడించారు.
మహిళా శక్తి, మహిళలు వారి యొక్క ఆరోగ్య బాధ్యత ప్రభుత్వాలది, కేంద్ర ప్రభుత్వంది, రాష్ట్ర ప్రభుత్వంది. మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబము, కుటుంబంతో సహా సమాజము, సమాజంతో సహా దేశం అనేది ఈ సిద్ధాంతాన్ని ఈ రోజు ఆచరణలో తీసుకొచ్చింది కేంద్రమే. కానీ మేము కూడా సంపూర్ణంగా నమ్ముతున్నాం, ఇది విశ్వసిస్తున్నాము. ఇక్కడ మా దగ్గర కూడా సుమారు అప్ టు అక్టోబర్ 2 వరకు క్యాంపులు నిర్వహించడం, సుమారు 20,000 క్యాంపులు నిర్వహించడము, రకరకాల టెస్టులు, స్క్రీనింగ్లు, దానికి ఆధారంగా వారికి మెడిసిన్స్ ఇవ్వడము, ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. ప్రతి జిల్లాలో ఒక పెద్ద క్యాంపు, 23 జిల్లాలలో పెద్ద క్యాంపులు నిర్వహించాలని చెప్పి ఈ రాబోయే అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.